హలో ఎవ్రీవన్, ఈరోజు ఒక కొత్త నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషనోగ్రఫీ గోవాలో ఉంది. సో దీనికి స్టార్టింగ్ డేట్ ఆఫ్ అప్లికేషన్ వచ్చేసి 3/11 నుంచి స్టార్ట్ అయిపోయింది. సో నెక్స్ట్ మంత్ 12కి అంటే డిసెంబర్ 2 వరకు, లేదంటే డిసెంబర్ 2 వరకు మనకి అప్లికేషన్ లాస్ట్ డేట్ ఉంది. సో ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవాలి. సో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయంటే technical assistant. So technical assistant vacancy total 24 vacancies ఉన్నాయి. అన్రిజర్వ్డ్లో 17, SC 1, ST 1, OBC 4, EWS 1, 28 years age limit, level 6 job. So total approximately 65,000 salary. So దీనికి ఏంటంటే మనకి మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి డిప్లొమా ఉండాలి. డిఫరెంట్ కేటగిరీస్ దానికి డిఫరెంట్ దాంట్లో ఉండాలి. డిప్లొమా ఇన్ ఎలక్ట్రానిక్స్ చేసి ఉండాలి విత్ 60% మార్క్స్. సో అట్లాగే TA 1 కేటగిరీలో వచ్చేసి డిప్లొమా ఇన్ ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్లో ఉండాలి. అట్లాగే TA 2 దాంట్లో టెక్నికల్ అసిస్టెంట్, తర్వాత ఇలా డిఫరెంట్ వాటికి డిఫరెంట్ TA 3 technical assistant 3 దానికి ఏమో బీఎస్సీ చేసి ఉండాలి. ఆర్కియాలజీ are environmental సైన్స్లో బీఎస్సీ చేసి ఉండాలి. తర్వాత TA 4. So ఈ TA 4లో మనకి డిప్లొమా ఇన్ సివిల్ ఇంజనీరింగ్ చేసి ఉండాలి. TA 5లో వచ్చేసి బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ చేసి ఉండాలి. సో అట్లాగే TA 6. So దీనికి డిప్లొమా ఇన్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ చేసి ఉండాలి, విత్ 2 years experience కూడా ఉండాలి. సో అట్లాగే TA 7 చూసుకున్నట్టయితే మెకానికల్, డిప్లొమా ఇన్ మెకానికల్ ఇంజనీరింగ్లో డిప్లొమా చేసి ఉండాలి. సో అలాగే TA 8. So దీనికి బీఎస్సీ బయాలజీ are zoology చేసి ఉండాలి బీఎస్సీలో. సో అట్లాగే TA 9. So దీనికి బీఎస్సీ కెమిస్ట్రీ చేసి ఉండాలి. తర్వాత TA 10 BSc geology or geology చేసి ఉండాలి. తర్వాత TA 11. So దీనికి సర్వే ఇంజనీరింగ్ చేసి ఉండాలి, సర్వే ఇంజనీరింగ్ చేసి ఉండాలి. ఫీ వచ్చేసి మనకి 500 rupees. Women, SC, ST, PWD and ex service men వాళ్ళకేమో నో ఫీజు, ఫీ ఎగ్జామ్టెడ్ ఉంది. సో ఎవరైతే ఇంట్రెస్టింగ్గా ఉన్నారో వాళ్ళు లాస్ట్ డేట్ వచ్చేసి మనకి 2 డిసెంబర్కి లాస్ట్ డేట్ ఉంది. సో ఆ లోపు అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే ఇంట్రెస్టింగ్గా ఉన్న వాళ్ళు వాళ్ళు అప్లై చేసుకోండి. సో మనకి ఏ సైట్కి వెళ్ళి అప్లై చేసుకోవాలంటే మనం www.nio.res.in. So ఈ వెబ్సైట్కి వెళ్ళేసి మనం ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవాలి. ఆన్లైన్ అప్లికేషన్ చేసుకున్న తర్వాత ప్రింట్అవుట్ పంపించిన అవసరం లేదు, ఓన్లీ ఆన్లైన్ అప్లికేషన్ అయితే సరిపోతుంది. ఓకే అండి, thank you.